రాష్ట్ర అవసరాల కోసం సొంతంగా ఉపగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నట్లు అస్సాం ప్రభుత్వం ప్రకటించింది. అయితే socio economic activities and border security activities వీటిని మానిటర్ చేయడానికి కావాల్సిన సమాచారాన్ని సేకరించడానికి ఈ ఉపగ్రహం యూజ్ అవుతుందని చెప్పారు. సో 2025-26 బడ్జెట్లో భాగంగా దీని గురించి అనౌన్స్ చేశారు. అయితే భారతదేశంలో ఈ సొంత శాటిలైట్ కలిగిన మొట్టమొదటి రాష్ట్రంగా అస్సాం అవతరించనుంది దీంతో. Okay, inspace and isro, inspace and ఇస్రోలతో కలిసి ఓకే ఈ శాటిలైట్ని ఏర్పాటు చేసుకోనున్నట్లు తెలిపారు. అయితే మెయిన్గా దీని ఆబ్జెక్టివ్స్ ఏంటి అంటే ఈ శాటిలైట్స్ అవసరం ఏమొచ్చింది అంటే ముఖ్యంగా 5 విషయాల్లో. 5 విషయాలు అంటే ఏంటి? border security, అగ్రికల్చర్ డెవలప్మెంట్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, disaster management, దాంతోపాటు సో పోలీస్ యాక్టివిటీస్, ఓకే, వీటికి సంబంధించి ఈ సమాచారం ఉపయోగపడనుంది. అగ్రికల్చర్ డెవలప్మెంట్ అంటే ఏంటంటే రైతులకు కావాల్సిన సమాచారం, అంటే వాతావరణం ఎలా ఉంది, ఎలాంటి పంటలు వేసుకుంటే ఈ టైంలో మంచిది, అసలు సాయిల్ అనేది ఎక్కడ బాగుంది, దాని ప్రొఫైల్ ఏంటి, ఏ సాయిల్ ఎలాంటి పంటలు వేస్తే మంచిది, ఇలాంటి యాక్టివిటీస్ ఇలాంటి వాటికి సంబంధించిన అన్ని వివరాలు ఈ శాటిలైట్ ద్వారా సేకరించిన సమాచారంతో చెప్తారు. దానివల్ల ఏంటంటే ప్రొడక్టివిటీ, ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ ప్రాజెక్టులు ఏ దశలో ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్స్ అంటే ఎలా కట్టాలి, వాటికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ, అంటే అర్బన్ డెవలప్మెంట్ ప్లానింగ్ కూడా, డెవలప్మెంట్ ప్లానింగ్ అంటే ఒక సిటీ ప్లానింగ్ అనేది ఎలా ఉండాలి, ఏ వైపు విస్తరించాలి, ఇవన్నీ కూడా ఈ శాటిలైట్ ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత disaster management. యాక్చువల్లీ అస్సాంలో ఎక్కువగా ఎవ్రీ ఇయర్ ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి, వరదలు. ఎందుకు అంటే అక్కడ ఉన్న బ్రహ్మపుత్ర నది వరదలు చాలా పెద్ద మొత్తంలో వస్తాయి ఒకేసారి. దానివల్ల ఏంటంటే అనేక మంది రైతులు పంటలు కోల్పోతారు, వన్యప్రాణి నష్టం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా రైతులకు ముందే హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంది. అలాగే border security. border security అంటే ఈ ఈ వేరే దేశం నుండి ఆ దేశంలోకి చొచ్చుకొని వచ్చే వాళ్ళు కానీ, ఇన్ఫిల్ట్రేషన్స్ అంటే ఎవరైనా వస్తున్నారా అంటే సరిహద్దుల నుండి ఈ ఏమైనా తరలిస్తున్నారా, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగడాన్ని కానీ, వీటన్నిటిని కూడా శాటిలైట్ ద్వారా మానిటర్ చేయొచ్చు. పోలీస్ యాక్టివిటీస్ అంటే క్రిమినల్ యాక్టివిటీస్ అంటే పోలీసులకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే క్రిమినల్ యాక్టివిటీస్ ఎక్కడైనా జరుగుతున్నా కానీ ఓకే వీటికి సంబంధించిన సమాచారం కూడా మన శాటిలైట్ ద్వారా తెలుస్తుంది. అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వశర్మ మాట్లాడుతూ 2025 జనవరిలో ఉమ్రాంగ్సోలో జరిగిన కోల్ మైన్ యాక్సిడెంట్లో దగ్గర దగ్గర 9 మంది చనిపోయారు. సో, దానికి కావాల్సిన సమాచారాన్ని అంటే ఆ శాటిలైట్ ద్వారా సేకరించడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి 1 ½ మంత్ పట్టింది. నెలన్నర. సో, ఇది పెద్ద ప్రాబ్లమ్‌గా తీసుకున్నారు. సో, ఇంకా ముందు ముందు ఇలా జరగకూడదు. ఎందుకిలా జరిగింది? వేరే దేశాలకు సంబంధించిన ఫారిన్ శాటిలైట్స్ మీద సమాచారం కోసం ఆధారపడడం వల్ల ఇలాంటిది జరిగింది కాబట్టి, ఇంకా ముందు ముందు ఇలా జరగకుండా ఉండడానికి మేమే సొంతంగా శాటిలైట్ ఏర్పాటు చేసుకుంటాం. దానికయ్యే ఖర్చు కూడా దగ్గర దగ్గర 450 నుండి 500 కోట్లు అవుతుందని చెప్పేసి ఒక అంచనా. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, నిజానికి ఈ సర్వీస్ ఎవరు ప్రొవైడ్ చేయాలి? భారతదేశ ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి. భారత ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి. కానీ ఇక్కడేంటి, అది ప్రొవైడ్ చేసిందా లేదా అనేది మ్యాటర్. సపోజ్ అస్సాంకి ఇలాంటి సమస్యొస్తే మరి మిగతా రాష్ట్రాలు, మిగతా 29, 28 రాష్ట్రాలున్నాయి. కేంద్ర పాలిత ప్రాంతాలున్నాయి. వీటన్నిటికి సంబంధించి దీనివల్ల ఏంటి, వీటన్నిటికి ఒకటే శాటిలైట్ కనుక ఇండియా ప్రాపర్‌గా ఇస్తే, వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకుంటే అందరికీ సమాచారం ఎవరిది వాళ్ళకు వెళ్తూ ఉంటుంది. ఓకే. అలా కాకుండా సపోజ్ ఇప్పుడు 500 కోట్లతోటి ఒక రాష్ట్రం ఏర్పాటు చేసుకుందనుకుందాం. అదేం పెద్ద ఖర్చు కాకపోవచ్చు. ఎందుకు అంటే నిజంగా మనం అనుకున్న ఇన్ని లాభాలు గనక ఉంటే, అంటే ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా, వరదల్లో ఇండ్లు కోల్పోకుండా, అంటే లేకపోతే ముందే పంట నష్టం జరగకుండా, విపత్తుల సమయం ఇన్ని రకాల లాభాలున్నప్పుడు 500 కోట్లు మ్యాటర్ కాదు. వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ 5 నుండి 10 సంవత్సరాలు సర్వీస్ ఇస్తుంది. కానీ ఇప్పుడు 28 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఇలానే ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత అవుతుంది ఖర్చు? దగ్గర దగ్గర 15,000 కోట్ల ఖర్చవుతుంది. దాని బదులు ఒక 1000 కోట్ల ఖర్చుతోనే అడ్వాన్స్డ్ శాటిలైట్ గనుక అన్ని రాష్ట్రాలకు యూజ్ అయ్యేటట్టుగా ఇండియన్ గవర్నమెంటే తీసుకురాగలిగితే isro డెఫినైట్‌లీ అది ఇంకా ఎఫెక్టివ్‌గా ఉంటుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్‌లో ఉంది బీజేపీ, స్టేట్ గవర్నమెంట్‌లో ఉన్నది బీజేపీ. అయినా కానీ ఇది ఒక కన్‌ఫ్యూజన్ అసలు ఇది ఎలా జరిగిందని. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీన్ని ప్రతిపక్షాలు గాని, మిగతా వాళ్ళు గాని లేవనెత్తే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనకు కూడా అసలు ఎందుకిలా ఏంటనేది సమాచారం తెలిసే ఛాన్స్ ఉంది. కాకపోతే ఒక రకంగా దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఏ రాష్ట్ర లాభాలు, ఏ రాష్ట్ర అవసరాల కోసం ఆ రాష్ట్రం కొత్తగా శాటిలైట్లు ఏర్పాటు చేసుకునే ఛాన్స్ అనేది ఖచ్చితంగా ఉంది. ఇంకొకటేంటంటే ఇండియాలో ఉన్న రాష్ట్రాలు చాలా పెద్దవి. పెద్దవి అంటే ఆల్‌మోస్ట్ యూరోప్‌లో ఉన్న అనేక దేశాల కంటే కూడా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. సో, కాబట్టి పాజిటివ్ వేలో చూసుకుంటే ఇలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం శాటిలైట్ ఉండడం అనేది కూడా యూజ్‌ఫులే. ఓకే. చూద్దాం నెక్స్ట్ లెవెల్‌లో ఇంకా ఎలాంటి అప్‌డేట్స్ వస్తాయి దీని గురించి అని చెప్పేసి. ఓకే. Thank you.